హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ నేర్చుకుందామండి. అదేంటంటే తెలంగాణలోని పదాలు. ఓకేనా? కొన్ని తెలంగాణ పదాలు వాటి అర్థాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాము. ఇక్కడ చూడండి, తెలంగాణ పదం దాని యొక్క అర్థం. ఇది వచ్చేసి నేను 6th class Telugu text బుక్లోని తెలంగాణ పదం అర్థాలు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనకి Tet Dsc వాళ్ళకి మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా అడిగితే అడగవచ్చు, ఒకసారి నేర్చుకుంటే బెటర్. ఇదైతే మనకి 6th class Telugu text బుక్లో ఉన్నాయండి. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి గమ్మున మాట్లాడకుండా, పిరం ధర ఎక్కువ, గొట్టు కఠినం, జరంత కొంచెం, లొల్లి గొడవ, మస్తు ఎక్కువ, బిర్రన తొందర, సైదం గోధుమ పిండి, ముత్తెమంత కొంచెం, పైలం పదిలం జాగ్రత్త, బరిగె బెత్తం, నొసలు నుదురు, గజ్జెలు పట్టీలు పట్టగొలుసులు, ఎనకసిరి తర్వాత, పిసరంత కొంచెం, సర్ది జలుబు, నివద్ది నిజం, ఇమానం ఒట్టు, కమ్మ పేపరు, చెవి కమ్మలు చెవిదుద్దులు, కిస జేబు, ఈగురం ఉపాయం, పోత్రం రుబ్బురాయి, విసుర్రాయి తిరుగలి, అంగి చొక్కా, గుల్ల గంప, పలారం పలహారం, గుమ్మి గాదె, కాక వేడి, సర్వతం అట్లకాడ, గీర పయ్య అంటే చక్రం, గీర పయ్య చక్రం, మడుగులు మురుకులు, కళ్యమాకు కరివేపాకు, ఆగమాగం హడావిడి. ఇవండి మనకు 6th క్లాస్లోని తెలంగాణ పదాలు. ఇవి చాలా ఇంపార్టెంట్. మనకు టెక్స్ట్ బుక్ వెనకాల ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఓకేనా? Thank you for watching.